ఈ అమావాస్యలోపు సింహరాశి వారికి నాలుగు సంఘటనలు జరుగుతాయి. ఒక శుభవార్త వింటారు. మరి ఈ అమావాస్యలోపు సింహరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మరి వారి యొక్క జీవితంలో జరగబోయే ఆ నాలుగు సంఘటనలు ఏంటి? అంతేకాకుండా వీరు వినబోయేటటువంటి శుభవార్త ఏంటి? దానివల్ల వీరి సంతోషం ఏ విధంగా ముందుకు వెళ్తుంది? అవధులు లేని సంతోషాన్ని వీరు ఎలా పొందబోతున్నారు? అంతేకాకుండా అమావాస్యలోపు సింహరాశి వారి లైఫ్ లో జరగబోయే ఊహించని నాలుగు సంఘటనలు ఏంటి? మరిన్ని శుభ ఫలితాలు కలగడానికి సింహరాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏంటి? అవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ఈ నెల ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన మౌని అమావాస్య. పుష్యమాసంలో వచ్చే మొదటి రోజును మౌని అమావాస్యగా చెప్తూ ఉంటారు. అయితే ఇక ఆ రోజు నదుల్లో స్నానం చేయటం ఎంతో పుణ్యప్రదంగా భావిస్తూ ఉంటాం. అలాగే స్నానం చేసిన తర్వాత ఎంతో మంది సాధువులు మౌనంగా ఉండి ధ్యానం చేస్తారు. ఆ రోజు గంగా నది నీరు అమృతంగా మారుతుందని అంటూ ఉంటారు. దీని ప్రభావం వల్ల సింహరాశి వ్యక్తులకి ఈ అమావాస్యలోపు నాలుగు సంఘటనలనేవి జరుగుతాయి. ఒక శుభవార్తను వింటారని జ్యోతిష్య పండితులు అంచనా వేసి మరీ తెలియజేస్తున్నారు. వాటి గురించి ఇప్పుడు మనం విపులంగా తెలుసుకుందాం. ఈ అమావాస్యలోపు సింహరాశిలో పుట్టిన వ్యక్తుల జీవితంలో అనుకోని నాలుగు సంఘటనలనేవి వీరు చూడబోతున్నారు. అందులో మొదటిది, ఈ రాశిలో పుట్టిన వారిలో వివాహమైన వ్యక్తులు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు కలిసే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మీ మధ్య వచ్చినటువంటి మనస్పర్ధలు తొలగిపోతాయి. చిన్న చిన్న పొరపచ్చాలన్నీ పూర్తిగా సమసిపోవడంతో కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులను తెలుసుకుని మళ్లీ మీరు తిరిగి ఒక్కటవ్వడానికి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తోంది. ఇకపై మీ జీవితంలో ఒక్కటయ్యే ఛాన్సే లేదు అనుకున్న మీ లైఫ్ అనుకోని ఈ సంఘటనతో ఆనందాన్ని మీకు తీసుకురాబోతోంది. దాంతో మీ తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా ఉంటారు. మీ భార్యాభర్తల బంధం అనేది మునుపటిలా చాలా చక్కగా సంతోషంగా సాగుతుందని చెప్పుకోవచ్చు. ఇకపోతే మరో సంఘటన, మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే కనుక అలాంటి వ్యక్తులను మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారు. ఇన్నాళ్ళు మీ స్నేహితుణ్ణి లేదా స్నేహితురాల్ని మిస్ చేసుకున్నాం అని చెప్పి ఎవరైతే ఈ రాశిలో అంటే ఈ యొక్క సింహరాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉన్నారో అలాంటి వ్యక్తులు త్వరలోనే వారిని మీట్ అవ్వబోతున్నారు. ఎలా కలుస్తారంటే, మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఎదురుపడొచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్కి రావచ్చు, లేదంటే ఆఫీస్లో మీ తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని పలకరించొచ్చు, లేదంటే ఫేస్బుక్ ద్వారా మళ్ళీ మీకు పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుడిని మీరు కలిసే అవకాశం ఉంది.
దాంతో ఒక్కసారిగా మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఒకరిని ఒకరు ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు. వారి కలయికతో సింహరాశి వారు మరో ప్రపంచంలోకి వెళ్లిపోతారు అని చెప్పుకోవచ్చు. ఇన్నాళ్ళు మీ స్నేహాన్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో పాటుగా ఆనందంగా కూడా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా ఈ అమావాస్యలోపు సింహరాశి వారికి జరగబోయే మరో సంఘటన ఏంటి అంటే, అనుకోకుండా మీకు ఒక మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ఇది మీరస్సలు ఊహించి ఉండరు. ఎప్పుడో ఆ కంపెనీకి జాబ్కి అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ రావడం అనేది చాలా సంతోషాన్నిస్తుంది. దాంతో మీరు కన్న కలలు నిజమవుతాయి. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలన్నది మీ డ్రీమ్ కాబట్టి మీ కోరిక నెరవేరడంతో ప్రస్తుతం మీరు చేస్తున్న జాబ్కి మీరు రిజైన్ చేస్తారు. అయినా కూడా మీరస్సలు బాధపడరు. ఇందుకు కారణం మీరు వదులుకున్న జాబ్ కంటే ఇప్పుడు మీరు చేరబోయేటటువంటి ఉద్యోగం అనేది మీకు చాలా ఇష్టం కాబట్టి ఆ ఇష్టంతో కొత్త జాబ్లో జాయిన్ అవ్వడానికి మీ పేరెంట్స్ని వదిలి దూరంగా ఉండాల్సి వస్తుంది. దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు. కానీ మీ ఎదుగుదలని చూసి వారు చాలా ధైర్యంగా ఉంటారు. అంతేకాకుండా కొత్త ఉద్యోగంతో సింహరాశి వారి రేంజ్ టోటల్గా మారుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారి లైఫ్లో జరగబోయే నాలుగో సంఘటన ఏంటి అంటే, ఈ రాశిలో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో రిలీఫ్ పొందుతారు. ఇన్నాళ్లు నష్టాలతో నడిచినటువంటి మీ వ్యాపారం మళ్లీ తిరిగి లాభాల్లోకి రావడం జరుగుతుంది. వ్యాపార అభివృద్ధి అనేది మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు సంతోషంలోకి చాలా వరకు కూడా పూర్తిగా నెట్టబడతారని చెప్పచ్చు. మీకు ప్రతి సిచ్యుయేషన్లో తోడుగా సపోర్ట్గా ఉండేటటువంటి మీ స్నేహితుడు ఇచ్చే ఓ సలహా మీ వ్యాపార రూపురేఖల్ని మార్చేస్తుంది. మీ స్నేహితుడు మీ వద్ద మీ బిజినెస్ లాస్లో నడుస్తోందని మీరు చెప్పగానే ఆ వ్యక్తి సలహా బాగా వర్కౌట్ అవుతుంది. దాంతో మంచి ప్రాఫిట్స్ అనేవి వస్తాయి. ఇన్నాళ్లు ఏదో పోగొట్టుకున్న వారిలా దిగులుగా ఉండే మీరు కస్టమర్ల రాకతో మీ వ్యాపారం కిటకిటలాడుతూ మూడు పువ్వులు ఆరు కాయలుగా మీ బిజినెస్ సాగుతుంది. ఇలా ఈ నాలుగు సంఘటనలు కూడా ఊహించని రీతిలో సింహరాశి వారి జీవితాన్ని ఈ అమావాస్య తరువాత ప్రభావితం చేయబోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక ఈ అమావాస్య సింహరాశి వారి జీవితంలో జరగబోయే నాలుగు సంఘటనల గురించి ఇప్పటి వరకు తెలుసుకున్నారు కదా. ఇకిప్పుడు మనం మీరు వినబోయే శుభవార్త గురించి కూడా తెలుసుకుందాం. సింహరాశి వారిలో ఎవరైనా సంతానం లేకుండా చింతిస్తూ ఉంటే అటువంటి వారికి ఈ సమయంలో సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది.
ఎన్నో ఏళ్ల నుంచి బిడ్డలు కలుగక బాధపడుతూ ఉన్నటువంటి దంపతులు ఈ విధంగా శుభవార్త వింటారు. దాంతో మీ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. ఇప్పటి వరకు ఇంట్లోని వారితో, బయట వారితో బిడ్డలు లేరు అని ఎన్నో మాటలు పడిన మీరు త్వరలోనే ఒక అందమైన ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనివ్వబోతున్నారు. ఆ బిడ్డ రాక మీకు ఆనందాన్ని, అదృష్టాన్ని తీసుకొస్తుంది. మీకు పుట్టబోయే సంతానం రాకతో మీకు ఎలాంటి లోటు ఉండదు. పుట్టుకతోనే అదృష్టాన్ని తీసుకొచ్చే ఆ పసిబిడ్డ కడుపులో పడగానే ఒకటి తర్వాత ఒకటి మీరు ఎన్నో శుభవార్తలు వింటారు. ఇప్పటి వరకు ఏమైనా సమస్యలున్నా కూడా వాటి నుంచి మీరు చాలా ఈజీగా బయటపడగలుగుతారు. ఇన్నాళ్ళు ఎన్నో రకాలుగా సంతానం కోసం పరితపించిన మీరు బిడ్డ పుడుతుంది అనే ఓ శుభవార్తతో సంతోషంలో మునిగి తేలుతారు. ఇక సింహరాశి వారు అమావాస్య రోజు పాటించాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వ్యక్తులు అమావాస్య రోజున ఇంటి ఈశాన్య మూలలో నెయ్యి దీపాన్ని వెలిగించాలి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఈ దీపం వెలుగుతూనే ఉండాలి. ఖచ్చితంగా దీపం కొండెక్కకుండా చూసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో శాంతి, సంతోషం నెలకొంటాయి. అమావాస్య రోజున నెయ్యి దీపంలో రెండు కుంకుమ పువ్వు రేకలు, లవంగాలు వేసి వెలిగించటం వల్ల లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడంతో పాటుగా మీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం అమావాస్య రోజు రావి చెట్టుకు నీటిని సమర్పించాలి. అలాగే సాయంత్రం పూట రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అమావాస్య రోజు ఆవుని సేవించటం మంచిది. గోమాతని పూజించి ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో సుఖశాంతులుంటాయి. ఎటువంటి సమస్యలున్నా వాటి నుంచి రిలీఫ్ పొందుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవడం కోసం తులసిమాలతో గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక కష్టాల నుంచి విముక్తి పొందుతారు. ఇంట్లోని ప్రతికూల శక్తులని తరిమి కొట్టేందుకు నీటిలో ఉప్పు కలిపి ఇల్లు శుభ్రం చేసుకోండి. అంతా సానుకూలంగా ఉంటుంది. శనిదేవుని అనుగ్రహం పొందటం కోసం అమావాస్య నాడు శని చాలీస పఠించాలి. అమావాస్య రోజున శివుణ్ణి పూజించటం వల్ల శనిదేవుని చెడు ప్రభావం తగ్గుతుంది. శివుడికి పంచామృతంతో అభిషేకం చేయటం వల్ల విశేష ఫలితాలు పొందుతారు. శని సాడేసతి, దయ్యా చెడు ప్రభావం, పితృదోషం, కాలసర్పదోషం నుంచి బయటపడేందుకు సింహరాశి వారు శివలింగానికి బిల్వపత్రాలు, గంగాజలం, పచ్చిపాలతో అభిషేకం చేస్తే మంచిది. ఇలా చేయటం వల్ల కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం నెలకొంటుంది. ఇప్పటి వరకు చూశారు కదా ఈ అమావాస్యలోపు సింహరాశి వారి లైఫ్లో జరగబోయే ఊహించని నాలుగు సంఘటనలు ఏంటి, వీరు వినబోయే ఆ శుభవార్త ఏంటి అని. మరిన్ని శుభ ఫలితాలు కలగడానికి అమావాస్య రోజు సింహరాశి వారు చేయాల్సిన పరిహారాల గురించి కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.